పెద్దలు బాగా ఆలోచన చేసి మా అనంతపురం జిల్లాలో ఏర్పాటు చేసినటువంటి మా రూరల్ డెవలప్మెంట్ ట్రస్ట్ అయిన మా ఆర్డిటి సంస్థను మరియు తిరిగి రెన్యువల్ చేసి యథాతథంగా మరియు సేవలను కొనసాగించేటట్లు మా సంస్థకు రెన్యువల్ చేయాలని ప్రభుత్వ పెద్దలను మరీ మరీ వేడుకుంటున్నాము.
తప్పకుండా అన్న, మన ఛానల్ ద్వారా కూడా మనం కూడా అదే కోరుకుంటున్నాం. ఎందుకంటే ఆర్డిటి సంస్థ అనేది అది ఒక్కరికి ఒక్కరి కోసమే పుట్టిన సంస్థ కాదు అది.
సంస్థ కాదు.
ఇప్పటికీ ఆ అనంతపురం జిల్లానే కాకుండా ఫస్ట్ అనంతపురం జిల్లాలో స్టార్ట్ చేసి ఇప్పుడిప్పుడే ప్రపంచమంతా వ్యాపిస్తున్న సమయంలో ఇలాగా జరగడం చాలా
జ చాలా. ఇంకొకటి, మన దేశంలో మనం వద్దు అంటున్న సంస్థని శ్రీలంక, నేపాల్ రెడ్ కార్పెట్ పరిచి రెడీగా ఉన్నారు, వచ్చేయండి మా దేశానికి, మేము మీకు ఏం కావాలంటే అవన్నీ మేము సమకూరుస్తాము అని.
హ్మ్. అవును. అవునన్నా.
మనం ఒక్కసారి ఈ సంస్థని పోగొట్టుకున్నామంటే మరీ ఇటువంటి సంస్థలు రావు, మన జీవనం చాలా వెనుకబాటుతనానికి మరీ గురవుతాం. ఈ రాయలసీమలో ఈ అనంతపురం జిల్లాని అభివృద్ధి బాటలో నడిపింది ఇద్దరే ఇద్దరు, ఒకరు శ్రీ సత్యసాయిబాబా, ఇద్దరు రెండోది వచ్చి మా పేదల పాలిట పెన్నిది ఫాదర్ విన్సెంట్ ఫెర్రర్ సార్ గారు.
అవును. అవునన్నా. సరే అన్న. అయితే అన్న, మీరు బయట ప్రోగ్రామ్స్ మీకు టీమ్స్ ఉన్నాయన్నారు. మరి ఆ టీమ్స్ ద్వారాగా మీరు బయట ప్రోగ్రామ్స్ ఇచ్చినప్పుడు మీకు రెమ్యునరేషన్ ఎలా ఉంటుంది? ఏంటి?
పర్వాలే, రెమ్యునరేషన్ అయితే బాగానే ఇస్తారు మనకి.
హ్మ్.
కొన్ని కొన్నిసార్లు మామూలే, ఇంకా అవన్నీ అడ్జస్ట్మెంట్ అవుతుంటాము. ఇచ్చినప్పుడు అయితేనే బాగా హ్యాపీగా తృప్తిగా రెడీ అవుతాం. ఇందులో ఏమంటే ఒక ఒక ఐదు ఆరు సంవత్సరాల క్రితం ఒక అన్యాయం అయితే మాకు జరిగింది.
హ్మ్. చెప్పండి అన్న, అదేంటి?
ఆ అన్యాయాన్ని చాలాసార్లు మాకు ఈ మధ్యనే ఒక ఒక గ్రూప్ క్రియేట్ చేసినారు, అనంత కళాకారుల గ్రూప్ అని.
హ్మ్.
ఆ గ్రూప్లో కూడా నేను చాలాసార్లు ఆ విషయాన్ని లేవనెత్తినాను. దానికి సమాధానం చెప్పే వాళ్ళైతే ఎవరూ లేరు. మరి అది ఎందుకు క్రియేట్ చేసినారో ఆ గ్రూప్ నాకైతే అర్థం కావట్లేదు. ఇప్పుడు ఈ హెచ్కేటీవీ తరఫున అడుగుతున్నాను. నేను అడిగే విషయం ఏమిటంటే, పెద్దలందరూ ఒకవేళ నేను ఏదైనా పొరపాటు మాట్లాడితే మన్నించండి, ముందే చెప్తున్నాను. ఏం లేదు, మనము పోయినసారి ఇదే టీడీపీ ప్రభుత్వ హయాంలో మనం గ్రామదర్శిని, జన్మభూమి అని రెండు ప్రోగ్రామ్స్ దాదాపుగా నలభై రోజులు మండలానికి ముగ్గురు కళాకారుల తరఫున చేసినాము.
మనం చేసి
మరి ఈ కళాకారులందరూ చాలా కష్టపడి ఛార్జీలు కూడా లేని పరిస్థితుల్లో వాళ్ళు అవస్థలు పడి ఎన్నెన్నో ఇది చేసుకొని మేము చేసినాము. మాదైతే వజ్రకరూరు మండలం, నేను దాదాపు కనేకల్ మండలంలో నేను, మా సహోదరులు అంకాలప్ప గారు మరియు కలేకుర్తి మారన్న గారు ముగ్గురు కలిసి మేము కనేకల్ మండలం అంతా చేసినాము. ఇట్లా మండలానికి ముగ్గురు కళాకారులు ఎంతోమంది చేసినారు. వారికి దాదాపు నలభై రోజులు పని చేస్తే పదిహేడు వేల రూపాయలు, మనిషికి పదిహేడు వేల రూపాయలు ఇచ్చినారు. అంటే ఇంకా బకాయిలు దాదాపుగా ఒక మనిషికి ఇరవై మూడు వేల రూపాయలు రావాలి. ఇవి అడిగే వాళ్ళు లేరు. గ్రూప్ అయితే క్రియేట్ చేసినారు, దాంట్లో ఏమైనా అడిగితే ఎవ్వరు స్పందించరు. స్పందించాల్సిన వాళ్ళు అసలు గ్రూప్లో ఉన్నారో లేరో కూడా తెలియదు. దయచేసి పెద్దలు ఇప్పుడైనా కొంచెం, అప్పుడు ఎలక్షన్ అయిపోయింది, ఒకవేళ నెక్స్ట్ వైసీపీ ప్రభుత్వం వచ్చింది, ఒకవేళ మన బకాయిలు రాలేదంటే సరే, ఏదన్నా ఆపోజిట్ పార్టీ కాబట్టి ఒకవేళ మన బకాయిలు ఇవ్వకపోవచ్చు, దానికి మనం కూడా ఏమనుకోలేము. ఇప్పుడు మరి అదే టీడీపీ ప్రభుత్వం వచ్చింది, మరి అదే చంద్రబాబు నాయుడు గారు మన ముఖ్యమంత్రి వర్యులు ఇప్పుడు కూడా ముఖ్యమంత్రిగానే ఉన్నారు. మరియు ఈ ప్రోగ్రామ్ని ఆ రోజు మన కాంటాక్ట్ చేసిన మన జిల్లా ఈ ప్రోగ్రాం పట్టుకొచ్చిన వాళ్ళు ఉంటారు కదా పెద్దలు, మరి వారందరూ జిల్లా జిల్లాలోనూ ఉంటారు కోఆర్డినేటర్స్. మరి మీ కోఆర్డినేటర్స్ అంతా కలిసి ఒకసారి మన సాంస్కృతిక శాఖ వారికి కానీ లేదంటే మనకి ఎవరో వాళ్ళ దగ్గరికి వెళ్ళి పెద్దల దగ్గరికి వెళ్ళి ఈ బకాయిలు అతి త్వరగా వస్తే పేద కళా మాలాంటి పేద కళాకారులు చాలామంది ఉన్నారు, వాళ్ళంతా కూడా ఎంతో సంతోషిస్తారు, మీకు కూడా ఎంతో సంతోషకరంగా ఉంటుంది, మీకు కూడా మంచిగా ఉంటుంది అని మీకు మరీ మరీ వేడుకుంటున్నాం. మాలాంటి పేద కళాకారుల బాధలను అన్నీ ఉద్దేశించి బాగా గుర్తించుకొని ఈ బకాయిలు వచ్చేదానికి అందరూ ప్రయత్నం చేయాలని మనవి చేసుకుంటున్నాను.
తప్పకుండా అన్న. అన్న అయితే ఇప్పుడు బయట ప్రోగ్రామ్స్ ఇస్తున్నారు, మీకు టీమ్స్ ఉన్నాయి, అన్నీ ఓకే. కానీ ఇప్పుడున్న కళాకారులు చాలామంది మారుమూల గ్రామంలో చాలామంది కళాకారులు ఉన్నారు. అయితే ఆ కళాకారులకి జీవన ఉపాధి అంటే ఇప్పుడు మీరున్నారు, మీరు పది టీమ్స్ ఉన్నాయన్నారు. మీ టీ మీరు మీరు చెప్పే ప్రోగ్రామ్స్ని బట్టి వాళ్ళు ప్రోగ్రామ్ చేసి వాళ్ళ జీవనోపాధి గడిపించుకుంటారు. అలాగే ఒక టీమ్ లీడర్ ఉన్నప్పుడు వాళ్ళు మిగతా ఆర్టిస్టులకి ఎలాంటి ప్రోగ్రామ్స్ వస్తే బాగుంటుంది, గవర్నమెంట్ నుంచి కూడా మనకి ఎలాంటి సహాయం అందితే బాగుంటుంది అంటారు? అంటే గ్రామీణ కళాకారులకి, గ్రామంలో ఉండే కళాకారులకి.
మామూలుగా డప్పు కళాకారులే పూర్వం విలేకరులు
అవును.
కాబట్టి అంటే మనకి ఇప్పుడు ప్రభుత్వం ఎన్నో దాదాపుగా సూపర్ సిక్స్ అంటూ ఇంకా ఏవేవో అంటూ మనకి సంక్షేమ ఫలాలు తీసుకొస్తుంది. ఈ సంక్షేమ ఫలాల్ని మనం టీవీలోనో ఆడ ఈడ పెడితే కొన్ని కోట్లతో ఖర్చు వస్తుంది.
అవును.
ఆ పెట్టే ఖర్చు ఏదో మాలాంటి పేద కళాకారులకి వెచ్చించి ఓ మండలానికి ఇంతమంది, లేదంటే ఒక నియోజకవర్గానికి ఇంతమంది అట్లా ఏర్పాటు చేసి మాలాంటి పేద కళాకారులకి వృత్తిని కల్పించి ఆ సంక్షేమ ఫలాల్ని మీరు బాగా ప్రచారం చేయండి, ప్రజల్లోకి తీసుకెళ్ళండి అని అంటే దాన్ని మా కళాకారులు పాట రూపంలో కానీ, ఆట రూపంలో కానీ, నాటకం రూపంలో కానీ మీరు ఏది చెప్తే ఆ రూపంలో మేము ప్రజల ముందర దాన్ని ప్రదర్శన చేసి మెప్పించి మీ సంక్షేమ ఫలాలను ప్రజల్లోకి చొచ్చుకు వెళ్ళేలా చేయగల సత్తా ఉన్న కళాకారులం మేము.
ప్రదర్శించడం
కాబట్టి ప్రభుత్వం కూడా బాగా ఆలోచన చేసి ఇట్లా ఏదైనా కళాకారులకు వృత్తి కల్పించే విధంగా ఒక సంక్షేమ శాఖలోనే ఏదైనా ఒక ఒక కమిటీ మాదిరి ఏర్పాటు చేసి కళాకారులకి ఒక ఐడెంటిటీ ఇచ్చి వాళ్ళకి మంత్లీ మంత్లీ ఏదైనా భృతిని కల్పిస్తే కళాకారులు కూడా వెనుకబాటుతనం లేకుండా అభివృద్ధి బాటలో ముందుకు వెళ్ళగలరు, వాళ్ళు భార్య పిల్లలతో సంతోషంగా ఉండగలరు, ఇట్లా సం చదువుల్లో కానీ అన్నిట్లోనూ బాగా ఉండగలరని నా కోరిక.
తప్పకుండా అన్న, మీరు మంచిగానే అడిగారు. అలాగే అన్న, ఇప్పుడేంటంటే ఇప్పుడున్న జనరేషన్ ఏంటంటే జానపదాలకి లేదా ఫాస్ట్ బిట్ సాంగ్స్‌కి, ఈ డీజేలకి ఎక్కువ అలవాటు పడిపోయారు. ఇప్పుడు ఒక ప్రోగ్రామ్ జరగాలి అనంటే ఆర్కెస్ట్రా వాళ్ళనేదే కనిపించట్లేదు.
లేదు,
ఇప్పుడు సినిమా సంగీతం తీసుకున్నా ఆర్కెస్ట్రాకెళ్ళినా కూడా ట్రాక్‌లు పెట్టేసుకొని పాడేసుకుంటున్నారు.
పాడేస్తున్నారు
ఇప్పుడు అదే జానపదం సంగీతానికెళ్ళినా కూడా ఏంటంటే వాళ్ళు వాళ్ళే పాడేసుకుంటున్నారు అంతే.
అంతే.
దానికి మళ్ళీ ఇంకా ప్లేబ్యాక్ లేదు, are orchestra ఏముండదు.
లేదు,
కాబట్టి దీనివల్ల ఏంటి అంటే లైవ్ ప్రోగ్రామ్స్ బావుంటాయంటారా? లేపోతే
లైవ్ ప్రోగ్రామ్సే బాగుంటాయి, బాగుంటుంది, చాలామందికి ఉపాధి
లైవ్ ప్రోగ్రామ్స్ ఇస్తే చాలా మందికి ఉపాధి కల్పించినట్టుంటది.
ఉపాధి దొరుకుతుంది,
ఉంటుంది. అదే ఇప్పుడు మేము నేను డ్రమ్స్ నేర్చుకుంటున్న సమయంలో మాకు చాలా డిమాండ్ ఉండేది,
హ్మ్.
బాగా ప్రోగ్రామ్స్ పడేటివి మాకు.
హ్మ్.
మేము అసలు తక్కువకే వెళ్ళిపోయేవాళ్ళం, ఎందుకంటే మనకు ప్రోగ్రామ్స్ ఎక్కువ ఉన్నాయి కాబట్టి ఇంకా బాగా పిలిచాలా మనల్ని, ఎక్కువ మనకి ప్రోగ్రామ్స్ రావాలా, ఉపాధి దొరకాలా, కొంచెం ఒక వెయ్యి రూపాయలు తగ్గించుకున్నామంటే ఇంకొకటి పిలుస్తాడు
ఉపాధి దొరకాలి
అవును.
అన్న ఆలోచన ఉండేది మాకు.
అనే ఉద్దేశం.
హ్మ్.
ఇప్పుడు అసలు డ్రమ్స్ అంటేనే
అవును. ఇప్పుడంతా డీజేలు. <chuckles>
ఏందబ్బా అది అనేది, ఆ లైట్లు వేసుకునేది,
డీజే
అవును.
డీజేలు ఆటోలు పెట్టుకునేది, దబ్బా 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 దుంకేది, ఇవే ఉన్నాయి తప్ప మాది సౌండే అంటే కొంచెం దానికి దీనికి కొంచెం వేరియేషన్స్ ఉంటాయి, ఉంటుంది మాది కొంచెం
అవును. అంటే ఇది సాంప్రదాయంగా ఉంటుంది. అది కొంచెం
ఓ పది మందికి ఉపాధి దొరికినట్లు.
అట్లా మేము ప్రత్యక్షంగా వాయిస్తాం.
అవును.
వాళ్ళ సౌండ్స్ పెట్టుకొని ఎవడు ఎగురుతున్నాడో ఎవడు ఏం చేస్తాడో దిక్కు తెలియకున్న పరిస్థితుల్లో ఉంటుందన్నమాట.
హ్మ్. అవును. అవునన్న. అన్న, మీరు బయట ప్రోగ్రామ్స్ ఇచ్చేటప్పుడు ప్రజల్లో ఆదరణ ఎలా ఉంటది?
చాలా బాగుంటుంది, బాగా ప్రోత్సహిస్తారు.
హ్మ్.
మనం ఇచ్చే ప్రోగ్రాము బాగా ఉంది, అద్భుతంగా ఉంది అంటే ప్రజల్లో స్పందన కూడా అట్లే ఉంటుంది. మనకి చే మన ప్రోగ్రాం బాగుందంటే ఆటోమేటిక్గా వాళ్ళు ఇచ్చే ఆదరాభిమానాలు కానీ మర్యాదలు కానీ బాగుంటాయి. వాళ్ళు చాలా ఆదరిస్తారు. కళ అనేది వాళ్ళకి నచ్చిందంటే వాళ్ళు చాలా బాగా హక్కును చేర్చుకుని బాగా ఆదరిస్తారు.
ప్రాచీన జాన ప్రాచీన కళలు చాలా ఉన్నాయన్న. ఇప్పుడు అదే ఆహ్, శ్రీకాకుళం పలాస లేదంటే విజయనగరం సైడ్ అయితే ఎక్కువగా జానపదానికి ఆదరణ ఎక్కువుంది. ఇక్కడ రాయలసీమలో దేనికి ఆదరణ ఎక్కువుందంటారు? అంటే సాంఘికమా? లేకపోతే పౌరాణికమా? లేదంటే జానపదమా? సినిమా సంగీతానికా? దేనికి ఎక్కువ ఆదరణ ఇస్తున్నారిక్కడ?
ఇక్కడ పౌరాణికము ఉంది, జ అన్నీ ఉన్నాయి ఇక్కడ.
హ్మ్.
ఇక్కడ అదే అని ఏం లేదు, ప్రతిదానికి ఉన్నాయి. అంటే మనం ముందుకు వెళ్ళే విధానమే, ఎవరికి దేనిపైన ఎక్కువ మక్కువ ఉంటుందో వాళ్ళు దానిపైన ముందుకెళ్తుంటారు. అటు సైడు ఎక్కువ జానపదం మీద ఉంది కాబట్టి జానపదం బాగా ఫేమస్ అయింది.
అవునన్న. అంటే ఇప్పుడున్న జనరేషన్‌కేంటంటే కోలాటం అంటే ఏంటో తెలీదు. హ్మ్.
అవును. అవును.
పౌరాణికం అంటే ఏంటో తెలీదు. ఆ రాముడు, కృష్ణుడు అంటే ఈళ్ళెవరు సినిమాలో చూసాం గాని ఈళ్ళెవరు అనే స్థితికొచ్చింది ఈ పరిస్థితి ఇప్పుడు.
హ్మ్. అవును. అవును.
కాబట్టి ప్రాచ అంతరించిపోతున్న కళల్ని వెలికి తీయడమే మన సాంప్రదాయం.
నవీన్.
అలాగే ఇప్పుడిక్కడున్న దాంట్లో రాయలసీమలోనంటేనే పౌరాణికం ఉంది.
హ్మ్.
ఉత్తరాంధ్ర అంతా జానపదం ఉంది. కాబట్టి దీనివల్ల మీకు అంటే ఇక్కడ జానపదానికి కొంచెం ఆదరణ తగ్గిందేమో అనిపిస్తుంది. ఇప్పుడేంటంటే ఒక పల్లవి దొరికిందంటే, ఆ పల్లవిని పట్టుకొని ఒక లైన్ పట్టుకొని వాళ్ళకిష్టమొచ్చిన చరణాలు పెట్టేసుకొని, అంటే ముందు ప్రాచీన దాన్ని సంగీతాన్నంతా అంటే ఆహ్, ఆ వాక్యాలు దాన్నేమంటారో కూడా తెలీదు నాకు. అంటే పదాల్ని మార్చేసి ఇప్పుడంతా ఇష్టానుసారం పదాలు పెట్టేసుకొని పాడుతున్నారు.
పాడుతున్నారు.
సాహిత్యం అనేది ఒక లైన్ దొరికిందంటే చాలు వాళ్ళకి ఏది నచ్చితే అది పెట్టేసుకొని పాడుతున్నారు. దాని గురించి మీ అభిప్రాయం ఏంటి? అంటే అలా పాడడం కరెక్ట్ అంటారా? లేదంటే ఉన్నది ఉన్నట్టుగానే ప్రాచీన జానపదం అనంటే ముందు నుంచి ఎలా ఉందో అట్లనే ప్రజల్లోకి చూపించాలి. ఇప్పుడు నీ పాట నేను పాడుతున్నానంటే పాడొచ్చు. కానీ దాన్ని మార్పులు, చేర్పులు చేయకోకుండా ఎలా ఉండే పాట అలాగ జనాలకి ఎక్కించడం.
హ్మ్. చేర్పులు చేసుకొని అట్లే పాడితేనే బాగా అందంగా ఉంటది. దాన్ని మార్పులు, చేర్పులు అంటే వాళ్ళు అనుకూలంగా మార్చుకుంటారు. మనం ఇంక అట్లాంటి వాళ్ళతో మనం ఏం మాట్లాడలేం.
ఆ! అట్లాంటి వాళ్ళకి మీరిచ్చే సూచనేంటి?
ఆ! సూచనలు ఇచ్చేంత లేదు నా
చేయకూడదు రాస్తాం కదా.
అంటే మనకి కొంచెం తెలుసన్న జానపదం అంటే ఏంటనేది.
మనకైతే. హ్మ్.
వాళ్ళకి చెప్పాలి కదా! తెలియని వాళ్ళేంటంటే రాసేసుకుంటుంటారు. అలా రాసుకోకుండా ఉన్నది ఉన్నట్టుగా పాడితే ఎవరికీ అభ్యంతరం లేదు.
ఆ! ఎవరికీ అభ్యంతరం లేదు. ఉన్నది ఉన్నట్టు పాడాలి. జానపదం అంటేనే అది జనాల్లోకి బాగా ఇది కావాలి కాబట్టి దాన్ని వక్రీకరించుకోకుండా ఉన్నదాన్ని ఉన్నట్టు పాడి బాగా జనాల్లోకి తీసుకెళ్తేనే మంచిగా ఉంటుందని నా అభిప్రాయం.
ఆ! హ్మ్.
అత్త కూతుర్లిద్దరని అత్త కూతుర్లిద్దరని ఇద్దరిని చేసుకుంటే దేవుడు నేనెంత పని చేసినాను బాలుడు. ఇద్దరిని చేసుకుంటే దేవుడు నేనెంత పని చేసినాను బాలుడు. అత్త కూతుర్లిద్దరని అత్త కూతుర్లిద్దరని కట్నానికి ఆశపడి ఇద్దరిని చేసుకుంటే దేవుడు నేనెంత పని చేసినాను బాలుడు. ఇద్దరిని చేసుకుంటే దేవుడు నేనెంత పని చేసినాను బాలుడు. పెద్ద భార్య ప్రేమాంగి పెద్ద భార్య ప్రేమాంగి పొద్దున్నే లేపింది. అరే చీపురు కట్ట చేతికిచ్చే దేవుడు నా ఒళ్ళు ఊనం చేసినది బాలుడు. ఏ చీపురు కట్ట చేతికిచ్చే దేవుడు నా ఒళ్ళు ఊనం చేసినది బాలుడు. అత్త కూతుర్లిద్దరని అత్త కూతుర్లిద్దరిని కదా కట్నానికి ఆశపడి ఇద్దరిని చేసుకుంటే దేవుడు నేనెంత పని చేసినాను బాలుడు. ఏ ఇద్దరిని చేసుకుంటే దేవుడు నేనెంత పని చేసినాను బాలుడు. చిన్న భార్య చిత్రాంగి చిన్న భార్య చిత్రాంగి చీకట్లో లేపింది.
వరకు మంచి మంచి పాటలు పాడి వినిపించారు. అలాగే మీరు డప్పు ప్లేయర్ కూడా కదా! మా ప్రేక్షకులు మన ప్రేక్షకుల కోసం ఒక మంచి
ఏదో మేడం నా తగ్గట్టుగా చిన్న ప్లేయర్ని, నాకు వచ్చిన కాటికి కొంచెం.
ఆ! ఓకే. కొన్ని వరుసలు చూపించండి. అన్న చాలా మంచిగా డప్పు వరుసలు కూడా ఆహ్, వాయించి వినిపించారు. అలాగే మీ విలువైన సమయాన్ని మన NAVYANDHRA TALENT HKTVకి మీ అనుభవాలను పంచినందుకు హృదయపూర్వక ధన్యవాదాలన్నా.
ధన్యవాదాలు. ప్రేక్షకులు కూడా ఏదైనా పొరపాట్లు పాడినా ఏదైనా పొరపాట్లు వాయించినా మన్నించండి.
పోతాయి అవన్నీ పొరపాట్లు.
మరిన్ని వీడియోస్ కోసం NAVYANDHRA TALENT HKTVని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ను కూడా క్లిక్ చేయండి.